ప్రజల కొరకు కాదు ఇది. ఏది ప్రజా వాళ్ళు గెలిచిన వాళ్ళకే, వాళ్ళ స్వలాభం కొరకే ఈ పాలన సాగుతుంది. అందుకని ఇంకా పేదరికం పోలే. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో కూడా పేదరికం పెరిగిపోతుంది తప్ప దక్కట్లేదు. అందరికీ ఇల్లున్నాయా? లేవు. అందరికీ పూర్తి స్థాయిలో ఉపాధి అవకాశాలు ఉన్నాయా? లేవు. కానీ జనమల్లో జాతరలాగా డబ్బు అనేది, డబ్బు జబ్బు ప్రజలకు పట్టుకున్నందువల్ల దాన్ని ఆసరా చేసుకొని ప్రజలే మన ఈ బూర్జా పార్టీకి సంబంధించినటువంటి ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, అభ్యర్థులు నిలబడ్డ వాళ్ళంతా కూడా ఎడ్ చేసి అవుట్ కాదు the votes, ఎట్లా ఓట్లు పొందాలి, ఒకటి డబ్బులు, మద్యం, అన్ని రకాల ప్రలోభాలు గురి చేయడం. రెండవది సంక్షేమ పథకాలు ఎరచూపడం. ఇప్పుడు మోడీ ఉన్నాడు, రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చిండు. బీజేపీ ఏం చేసింది? ఇప్పుడు మతం శ్రీరాముడు, జై శ్రీరామ్, రాముని పేరుతో మళ్ళా ఓట్లు దండుకునేటువంటి పెద్ద తప్ప ఇవాళ వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయట్లేదు, ప్రజా సంక్షేమం విస్మరించినారు, పేదరికంలో ఉన్నటువంటి ప్రజలు ఆదుకోవడం విఫలమైనారు. అందులో దళితులు, బీసీలు, ఈ బలహీన ఎస్టీలు, వీళ్ళకి సంబంధించిన మైనార్టీలు, వీళ్ళకి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయలేదు. కానీ ఇవాళ వాళ్ళు కూడా మార్కెట్లో ఉన్నారు, వాళ్ళు కూడా మళ్ళీ కొనసాగుతున్నారు, వాళ్ళు కూడా చే చేస్తున్నారంటే ఇవి ఈ ఈ పరిపాలన శ్రీరామ్ జై శ్రీరామ్ లేకుంటే రాముని పేరుతో, మతం పేరుతో హిందుత్వ ఎజెండాని తీసుకొచ్చి హిందూ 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 అంటే హిందువులే ఎనభై ఎనభై శాతం హిందువులే ఉంటారు. చేయాల్సిన అవసరం ఉంది. యువకులు కూడా మరి కొలువులు లేవు, లేకుంటే ఉపాధి లేదు, ఏం లేదు. వాళ్ళు కూడా మత పిచ్చిలో పోతే మాత్రం దేశం భవిష్యత్తు అంధకారమే. కాబట్టి యువకులు కళ్ళు తెరవాలా, వాస్తవాలు తెలుసుకోవాలి. మేధావులు, బుద్ధిజీవులంతా కూడా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని తీసుకు అడుగులేయాల్సిన అవసరం అనేటువంటి ప్రధానంగా తెలియపరుస్తూ ఉన్నాం. అందుకనే మన ఇప్పుడు ఏదో తెలంగాణ కొరకు మాట్లాడలేదు, నేను దేశవ్యాప్తంగా కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికైనా మనం ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని మేము ప్రజలందరూ కూడా కోరుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడతా ఉన్నాను. అందుకనే save democracy, save constitution, save secularism అంటే లౌకిక వ్యవస్థను కూడా కాపాడుతాం అనే దాని మీద ముందుకు పోతే మంచిదని చెప్పి గతంలో కూడా ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కొరకు పుట్టింది, తెలంగాణ సెంటిమెంట్ తప్ప దానికి ఇంకా వేరే ఆలోచన ఏం కనబడుతుంది? వేరే ఆలోచన ఏమి ఉండదు. ఏ ఒక ఓ సిద్ధాంత పునాదులు ఉంటాయా? ఏముంటాయి? ప్రాంతీయ పార్టీలకు ఏముంటాయి? ఆ ఆ ప్రాంతంలో సెంటిమెంట్కు పెట్టి కొట్టి ప్రజలను ఆకట్టుకొని ఓట్లు వేయించుకొని అధికారంలో రావాలి, అధికారంలో చెలా చెలాయించాలని తప్ప ఇంకా వేరే చేసేది ఏం లేదు. అందుకనే ఇవాళ ఇండియా కూటమి గెలిస్తేనే ప్రజాస్వామ్యం ఉంటుంది. ఇండియా కూటమి దేశానికి దశ దిశ నిర్దేశించేది, ఇండియా కూటమే భవిష్యత్తుకు బాటలు వేసేది, ఇండియా కూటమే రాజ్యాంగాన్ని లేదా మరి సెక్యులరిజాన్ని లేదా ప్రజాస్వామ్యాన్ని కాపాడేదని ఘంటాపథంగా చెప్పవచ్చు. అది.